భగవద్ బంధువులారా, పద్యం ద్వారా పరమార్థం భర్తృహరి అనే గ్రంథరాజు నుంచి కొన్ని పద్యాల గురించి మనం తెలుసుకుందాము. దాని గురించి కొన్ని విషయాలు మనం చెప్పుకుందాము. సంస్కృత శ్లోకాల వలనే తెలుగు పద్యం ఎన్ని అందచందాలతో, ఎన్ని సుసంస్కృత భావాలతో పఠితలు నలరించిందో లెక్కగట్టి చెప్పడం కష్టం. శాసన పద్యాలతో ప్రారంభమై నన్నయ్యతో వికసించి తెలుగు పద్యం విరాట్ రూపం ధరించింది. పద్యంలో ఇతిహాస, పురాణ, శతక తదితర సాహిత్య ప్రక్రియలెన్నో ఆవిర్భవించాయి. భర్తృహరి ఈ నీతి శతకం మానవీయ మూల్యాలను, సాంస్కృతిక విలువలను అపూర్వంగా ప్రబోధించింది. మానవుణ్ణి దివ్యునిగా తీర్చిదిద్దే ప్రయత్నం చేసింది. భక్తి వేదాంత భావాలతో మానవునిలో అంతర్గత దివ్య గుణాలను బహిర్గతం చేసే ప్రయత్నం చేసింది. ఒక్కొక్క పద్యం ఒక అనర్ఘ మహారత్నంగా శతకాల్లో వెలుగుతున్నాయి. ఆ వెలుగులో మనం పునీతులం కావాలి. మనలోని చీకటిని దూరం చేసుకోవాలి. ఆ విధంగా మనం భర్తృహరిలోని కొన్ని పద్యాల గురించి తెలుసుకుందాము, పాడుకుందాము. ముద్దులుగార భాగవతమున్ రచయించుచు పంచదారలో అతిథివేమో ఘంటము మహాకవిశేఖర మధ్య మధ్య అట్లద్దక ఒట్టి ఘంటమున నట్టిటు గీచిన తాటియాకులో పద్యములందు ఈ మధుర భావము లెచటి నుండి వచ్చెరా, ఈ మధుర భావము లెచటి నుండి వచ్చెరా. అవును, ప్రతి పద్యములోను మధుర భావాలే. భక్తి భావభరితమైన ఈ ధార్మిక మధుర భావాలను ఎదుగుతున్న చిన్నారి బాలబాలికలకు అందించాలనే ఉద్దేశంతో శ్రీ పావని సేవా సమితి వ్యవస్థాపకులైన శ్రీ చల్లా సామిరెడ్డి గారు వీటిని సంకలనం చేయించారు. ఆ యొక్క పద్యాలను పాడి వినిపిస్తున్నారు. భర్తృహరి నీతి శతకంలోని మొదటి పద్యం గురించి తెలుసుకుందాము, పాడుకుందాము. తెలియని మనుజుని సుఖముగన్ దెలుపందగు సుఖతరముగా దెలుపంగవచ్చు. తెలిసిన వానిన్ తెలిసియున్ తెలియని నరుండు దెల్ప బ్రహ్మదేవుని వశమే, బ్రహ్మదేవుని వశమే వశమే. తెలిసిన వానిన్ తెలిసియున్ తెలియని నరుందెల్ప బ్రహ్మదేవుని వశమే వశమే.
తాత్పర్యము: తెలియని వారికి సులభంగా తెలియజేయవచ్చు, తెలిసిన వారికి ఇంకా సులభంగా తెలియజేయవచ్చు. కానీ తెలిసింది కొంచెమే అయినా సర్వజ్ఞుడనని భావించే వ్యక్తిని బ్రహ్మదేవుడు కూడా రంజింపజేయజాలడు.
తెలియని మనుజుని సుఖముగన్ దెలుపందగు సుఖతరముగా దెలుపంగవచ్చు. తెలిసిన వానిన్ తెలిసియున్ తెలియని నరుందెల్ప బ్రహ్మదేవుని వశమే వశమే. దెల్ప బ్రహ్మదేవుని వశమే వశమే.
చాలా బాగా పాడుకున్నాము, ఎంతో చక్కగా తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా తెలుసుకుందాము. స్వస్తి.